సో చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటిదంటే, అక్క మేము కూడా మీలాగే aspirants, COMPETITIVE EXAMS అన్నీ మేము ట్రై చేస్తున్నాము, మేము కూడా యూట్యూబ్ ఛానల్ రన్ చేయొచ్చా అని చెప్పేసి అయితే క్వశ్చన్ అడుగుతున్నారనమాట చాలామంది. ఒకరికి అది ఇద్దరు కాదు. సో దాదాపు 10 to 12 emails అయితే వచ్చాయి ఒక 1 వీక్లో. సో వీళ్ళందరికీ ఒక వీడియో అయితే చేద్దాము అన్నట్టుగా నేను I do a video అని అందరికీ అదే రిప్లై అయితే ఇచ్చానమాట. సో ఇప్పుడు నేనేమి చేయొద్దు అని చెప్పట్లేను. సో ఒకసారి వీడియో మొత్తం వింటే, వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది అసలు దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయా లేకపోతే ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా అన్నీ చెప్తాను. సో వీడియోని మాత్రం క్లియర్గా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితేనే చివరిలో లైక్ చేసి అట్లనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి హైప్ బటన్ కూడా క్లిక్ చేయండి. సో వీడియో మొత్తం చూసాకనే ఇది చేయండి. ఫస్ట్ అయితే యూట్యూబ్ ఛానల్ అనేటువంటిది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ స్టార్ట్ చేయొచ్చా అంటే ఒకటి మాత్రం చెప్తాను. నేను ఇప్పుడు కాదండి ఇది స్టార్ట్ చేసింది, 5 years back అయితే నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు నేను అస్సలు అనుకోలేదన్నమాట, ఓకే ఛానల్ గ్రో అవుతుందా లేదా, అసలు రెవెన్యూ అనేటువంటిది నిజంగా యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి వస్తుందా రాదా అనేటువంటిది I have zero idea. But ఇప్పుడైతే నేను మన ఛానల్ మానిటైజేషన్ అయింది కూడా 2023లో. సో ఆ టైంలో వచ్చేసి మనకు ఇంత స్ట్రిక్ట్ రూల్స్ అయితే లేవు. అంటే 2020, 2018 ఆ టైంలో కూడా మనకు 2023 ఉన్నదానికంటే ఇంకా తక్కువనే ఉన్నాయి స్ట్రిక్ట్ రూల్స్ అనేటువంటిది, కొంచెం తక్కువే ఉన్నాయి. సో అది 23కి వచ్చేసరికి కొంచెం ఎక్కువైంది. కానీ కంపేర్ టు 2025కి 2023లో మానిటైజేషన్ అయినప్పుడు కొంచెం తక్కువే ఉండే రూల్స్ అనేటువంటి. ఇప్పుడు చాలా అంటే చాలా వచ్చినాయి. అట్లనే I'm not మిమ్మల్ని భయపెట్టట్లేను. ఒకటైతే చెప్తాను, ఖచ్చితంగా నేను ఏదో ఒక జాబ్ని నేను కొట్టాలి అని అనుకొని నాకు ఫైనాన్షియల్గా మేము ఓకే, మాకు ఎంత అంటే మాకు టెస్ట్ సిరీస్కి కానీ బుక్స్కి కానీ ఏదైనా యాప్ తీసుకుంటా అన్నా కోర్స్ పర్చేస్ చేయాలన్నా మాకు ఫైనాన్షియల్గా మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు అని అనుకుంటే మాత్రము నో నీడ్ టు, అంటే ఇక్కడికి రావాల్సిన అవసరం లేదండి. ఇక్కడికి వచ్చి ఫేమస్ అవ్వడం అట్లాంటిది ఏమి ఉండదండి. ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్, నేనైతే స్పెషల్గా మిగతా వాళ్ళ గురించి నాకు తెలియదు, నేనైతే స్టార్ట్ చేసినప్పుడు 5 years back. So start చేసినప్పుడు నాకు అసలు అస్సలు తెలియదు అసలు యూట్యూబ్ గురించి కానీ, అసలు అంటే యూట్యూబ్ గురించి అంటే నాకు ఇట్లా వీడియోస్కి రెవెన్యూ అవుతుంది, రెవెన్యూ వస్తుంది, మానిటైజేషన్ అన్న అది నాకు తెలియదు. ఎందుకంటే నేను 2020లోనే నేను ఈ కొత్త మొబైల్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే కొంచెం స్మార్ట్ ఫోన్. అప్పటి వరకు నాకు చిన్న డబ్బా ఫోన్. అసలు యూట్యూబ్ ఛానల్ వల్ల రెవెన్యూస్ వస్తాయి అని చెప్పేసి మా అక్క వల్ల నాకు తెలుసు, కానీ ఇట్లా నిజంగా వస్తుంది అని నాకు తెలియదు అనమాట. ఒకవేళ మా అక్కకు వచ్చింటే మేబీ నాకు అప్పుడే నాకు ఐడియా వచ్చేది, కానీ నాకు తెలియదు అనమాట. అంతా ఊరికనే అంటున్నారని అనుకున్నాను. కానీ స్ట్రిక్ట్గా మాకు ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంది, మేము పెట్టుకోగలము అని అంటే మాత్రము దీనిలోకి మాత్రం రాకండి. ఎందుకంటే కొంచెం డీవియేట్ అయితే అవుతారు. అంటిల్ అండ్ అన్లెస్ మనకు ఒక స్ట్రాంగ్ గోల్ ఉండి నేను ఎట్లాంటి డీవియేషన్స్కి నేను వెళ్ళను అని అనుకుంటే మాత్రం you can do. But support ఉన్నప్పుడు మాత్రం దీంట్లోకి రాకండి. కొంచెం అయితే మైండ్ స్టేబుల్గా ఉండదు, ఆ ప్రెషర్ అయితే ఉంటుంది. ఇనిషియల్గా చాలా ప్రెషర్ ఉంటుంది. వీడియోస్ రన్ చేస్తున్నాం, వ్యూస్ రావట్లేదు, 24 గంటలు మొబైల్ చూసుకుంటూ ఉండడం, వైటీ స్టూడియో చూసుకుంటూ ఉండడం, ఎంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు, ఈ వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చాయి అని చెప్పేసి ఇదే వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయినాయా ఇదే చూస్తూ ఉంటాం అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో మాత్రం చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, అంటే హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి అనమాట. మళ్ళీ కమెంట్స్, ఒకవేళ కనుక వీడియో కొంచెం ఎక్కువ పోయింది, వ్యూస్ పోయినాయి అని అంటే కమెంట్స్ స్టార్టింగ్లో నెగిటివ్ కమెంట్స్ని ఎవరు భరించలేరు, తట్టుకోలేరు. ఇంకా గ్రో అవుతున్న కొద్దీ ఇంకా ఇవన్నీ కామన్ అని చెప్పేసి లైట్ తీసుకుంటారు. కానీ ఇనిషియల్ టైంలో చాలా ఒత్తిడికి అయితే గురవుతారు. ఒకవేళ కనుక మాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ లేదు, ఎవ్రీ టైం మేము పేరెంట్స్ని అడగాలి, మేము హాస్టల్స్లో ఉంటున్నాము, రూమ్ రెంట్కి కూడా కట్టుకోలేని పరిస్థితి అని అనుకుంటే, ఒకవేళ వైఫై కనుక ఉన్నట్లయితే మంచి స్మార్ట్ ఫోన్ ఈ రోజులో లేదు అని ఏం లేదు, అందరికీ ఉంటున్నాయి smart phones. So smart phone ఉంది, వైఫై ఉంది అని అనుకుంటే okay, you can do videos అండి. కాకపోతే పర్టికులర్ టైం అనేటువంటిది పెట్టుకోండి. కంటిన్యూస్గా ఇప్పుడు ఒక రోజులో మీకు ఒక 10 అవర్స్ కనుక టైం ఉంటే అందులో నేను 1 to 2 hours మాత్రమే నేను యూట్యూబ్కి ఇస్తాను. ఎందుకంటే స్టార్టింగ్లో నేను 1 అవర్ లేదా 1.5 అవర్ ఇంతకంటే ఎక్కువ నేను టైం పెట్టుకోను అని అనుకొని యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయండి. లేదు అంతకంటే ఎక్కువ పెట్టేసి నేను కంప్లీట్గా అంటే ఒక ఆస్పిరెంట్ అయ్యి ఉండి నేను కంప్లీట్గా యూట్యూబ్ గురించే చేసుకుంటా పోతా అంటే మాత్రం అవ్వదండి. ఎందుకంటే రెండింటిని బ్యాలెన్స్ చేయలేము, దానివల్ల మన గోల్ అనేటువంటిది ప్రాబ్లం వస్తుంది అనమాట. మనం అనుకున్న గోల్ని మనం క్లియర్ చేయలేము, అక్కడ వరకు చేరుకోలేము అనమాట. ఇక దీనివల్ల పాజిటివ్స్ కనుక చూసినట్లయితే వస్తాయండి. ఇప్పుడు కనుక మీరు స్ట్రిక్ట్గా కన్సిస్టెంట్గా రోజు ఒక వీడియో పెట్టేసి మీ చదువేదో మీరు చదువుకొని ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్న టైంలో నేను కమెంట్స్కి రిప్లై ఇవ్వడము, లేదంటే షూట్ చేసిన వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడము, లేకపోతే వీడియో షూట్ చేయడము, ఇలాంటివి పెట్టుకుంటా అంటే ఓకే, నేను స్ట్రాంగ్గానే ఉంటాను, నా డిటర్మినేషన్ పవర్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది, నేను డీవియేట్ అవ్వను అని అనుకుంటే చూస్ చేసుకోండి. ఎందుకంటే ఒక 1 మంత్లోనే సక్సెస్ అవ్వాలి లేదంటే 1 ఇయర్లోనే సక్సెస్ రావాలి అని చెప్పేసి అయితే పెట్టుకోకండి టైం పీరియడ్. దానికి వదిలేయండి, రిజల్ట్స్ అనేటువంటి దేవుడికి వదిలేయండి. ఏదో ఒక రోజు ఛానల్ మానిటేషన్ అయినప్పుడు అప్లై చేసుకోండి. చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, మానిటేషన్ ఎట్లా అప్లై చేయాలనేటువంటి చేసుకొని ఎవ్రీడే వీడియోస్ అనేటువంటిది పోస్ట్ చేసుకుంటూ వెళ్ళండి. అండ్ నెగిటివ్ కామెంట్స్కి మాత్రము కొంచెం తట్టుకోగలగాలి. ఇలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్కి వచ్చి వీడియోస్ చేస్తున్నామని అంటే పాజిటివ్ అనేటువంటిది చాలా తక్కువ ఉంటుంది. పాజిటివ్ రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉంటారు కానీ నెగిటివ్గా రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఎక్కువ ఉంటారు అనమాట. సో దానికి నేను తట్టుకోగలను అని అనుకుంటే మీరు ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో మీరు వీడియోస్ చేసుకుంటూ కొద్ది గొప్ప ఇన్కమ్ అయితే జనరేట్ అవుతుంది. వన్స్ ఛానల్ మానిటేషన్ అయిన తర్వాత ఇంకా మనం అంటే డిపెండ్స్ ఆన్ our ఎన్ని ఎన్ని వీడియోస్ చేస్తాము, ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, దాన్ని బట్టి మనకైతే ఇన్కమ్ అనేటువంటి జనరేట్ అవుతుంది. స్టడీ వీడియోస్ గురించి అడుగుతున్నారు కాబట్టి ఒకటైతే చెప్తాను. రిమైనింగ్ ఛానల్స్తో పోలిస్తే స్టడీ ఛానల్స్కి గ్రోత్ చాలా తక్కువ ఉంటుంది. వాళ్ళు మనకి ఇచ్చే రెవెన్యూ కూడా చాలా తక్కువ ఉంటుంది, చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అదే ఈ 5 ఇయర్స్లో నేను ఇంకా వేరే ఇంకేదైనా యూట్యూబ్ ఛానల్ అంటే not related to study చేస్తుంటే డెఫినెట్గా 1 lakh 1 lakh అని ఓవర్ కాన్ఫిడెన్స్ అని కాదు కానీ 50,000 అట్లా కూడా వచ్చేవాళ్ళేమో. స్టడీ ఛానల్స్ చాలా తక్కువ చూస్తారు. సో అదొకటి కూడా గుర్తుపెట్టుకోండి. లేదాక నేను చదువుకుంటాను కాకపోతే నా ఇంట్లో చేసే బ్లాగ్స్ కానీ అట్లాంటివి ఏమైనా చేసుకుంటానంటే చేసుకోండి. దానివల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు స్టడీ రిలేటెడ్ అంటే మిగతా వాళ్ళు ప్రమోషన్స్ గురించి కూడా అడుగుతున్నారు. సో ఒకటైతే చెప్తానండి, మనము దేనికి రిలేటెడ్ వీడియోస్ చేస్తామో దానికి సంబంధించిన ప్రమోషన్సే వస్తాయి అన్నమాట. ఇప్పుడు కుకింగ్ ఛానల్స్ కనుక చూసినట్లయితే కుకింగ్ ఛానల్ వాళ్ళకి మెయిన్గా కొంతమంది కారాలు, కొన్ని బ్రాండ్స్ ఉంటాయి పెద్ద పెద్దవి, ఆశీర్వాద్ ఇట్లాంటి వాటిని ప్రమోట్ చేస్తూ ఉంటారు. బ్రాండ్ కొలాబరేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. అండ్ ఒకవేళ కనుక వాళ్ళు బ్లాగ్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా చేసినట్లయితే వాళ్ళకి ఇంకా శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ జ్యువెలరీ కానీ ఇట్లాంటివి అయితే వస్తాయి అన్నమాట. ఇంకా ఆ కుకింగ్ ఛానల్స్ వాళ్ళకి కుక్వేర్ కూడా పంపిస్తారండి చాలా వరకు. మనం చాలా వరకు చూస్తూనే ఉంటాం. వాళ్ళ యొక్క ఏంటిదంటే వాళ్ళ యొక్క ఇంటెన్షన్ ప్రతి నెల ఒక వీడియో అయితే వాళ్ళకి చేయాలన్నమాట.
వాళ్ళు ప్రోడక్ట్స్ పంపిస్తారు, అట్లనే వీడియోకి ఇంత అని చెప్పేసి మనీ ఇస్తారు. అండ్ వాళ్ళు ఇచ్చే అదొకటి ఉంటుంది చూడండి, ఇట్లా ఇది మాది, ఇది ఎంటర్ చేయండి మీకు డిస్కౌంట్ వస్తుంది అని చెప్పేసి అంటారు కదా. సో అది ఎంటర్ చేయడం వల్ల డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట. సో వాళ్ళకు వీడియోకి వస్తుంది మనీ అండ్ వాళ్ళకి ప్రోడక్ట్స్ కూడా వస్తాయి అనమాట. సో ఇది. సో ఇంకా క్లాత్స్ కూడా ఇప్పుడు వీడియోకి ఇంత చేస్తాము అంటే వీడియోకి ఇంత మేము అడుగుతాం అని అడగొచ్చు అనమాట. వాళ్ళు ఒకవేళ ఫేమస్ అయిన వాళ్ళు, ఇంకా కొంతమందికి 5-6 లక్షలు అట్లా ఎక్కువ మంది ఉన్నారనుకోండి, వాళ్ళు ఎలాంటి వీడియోస్ చేసినా సరే వాళ్ళకి ఈజీగా ప్రమోషన్స్ అయితే వస్తాయి అనమాట. ఏదైనా సరే ఇప్పుడు డ్రెస్ హాల్స్ చేసే వాళ్ళకు కిచెన్ ప్రోడక్ట్స్ వస్తాయా అని అంటే చెప్పలేము, కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. సో ఇదనమాట, పాజిటివ్స్ ఉంటాయి. And at the same time ఒకవేళ కనుక మీరు ఆస్పిరెంట్ అయితే ఖచ్చితంగా వస్తాయి అనమాట. నెగిటివ్స్ అంటే ప్రాబ్లమ్స్ అని ఎందుకు అంటున్నానంటే మనం అసలుకే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాము, ఈ దీంట్లో మనం తట్టుకోలేము అనమాట. దీని మీద and at the same time negative comments వచ్చినప్పుడు దాన్ని తీసుకొని కంట్రోల్డ్గా వండుకుంటూ చదువుకోవాలి అని అంటే ఆ చదువు మీద కొంచెం ఎఫెక్ట్ పడుతుంది అని చెప్తున్నాను అంతే. లేదక్క మేము బాగానే ఉంటాము, ఇప్పుడు మీరు ఎలా వర్క్ చేస్తున్నారో వీడియోస్ చేస్తూ చదువుకుంటూ మీరు ఎలా ఉంటున్నారో మేము కూడా ఇలానే ఉంటాము, మాకు కొద్దిగా గొప్ప మాకు అట్లీస్ట్ మాకు కావాల్సిన అమౌంట్ ఒక నెలకు 10,000 అట్లా వచ్చినా చాలు అని అనుకుంటే చేయొచ్చు. కాకపోతే ఒకటే గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇందులో నెగిటివిటీ అనేటువంటిది చాలా ఉంటుంది. ఈవెన్ దో నువ్వు మంచి చెప్పినా కూడా మంచిలో కూడా చెడు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి. కెరీర్ ఆప్షన్ అంటే competitive aspirants YouTube channel run చేయొచ్చా అని అనే వాళ్ళకైతే నేను చెప్పే సమాధానం ఇదే, చేయొచ్చు. కాకపోతే నెగిటివ్ని తట్టుకొని నేను దాన్ని పట్టించుకోము. కొంతమంది కమెంట్స్ ఆఫ్ చేసుకుంటారు, it's their wish. Comments ఆన్లో ఉంచాలా ఆఫ్లో ఉంచాలా అనేది వాళ్ళ ఇష్టము. లేదు నాకు ఇవన్నీ వద్దు అని అనుకుంటే కొంతమంది ఏంటంటే అవతల వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారో అసలు అంటే ఎలా మనల్ని మన వీడియోస్ అనేటువంటి ఎట్లా తీసుకుంటున్నారు అని తెలియాలంటే కమెంట్ సెక్షనే కదా మనకు కమ్యూనికేషన్. వ్యూయర్స్కి ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకి కమ్యూనికేషన్ వచ్చేసి కమెంట్సే అనమాట. సో అట్లా కొంతమంది అనుకుంటారు, లేదు కమెంట్స్లో నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది, ఒకవేళ కమెంట్లో నెగిటివ్గా తీస్తే నేను తీసుకోలేను అనుకుంటే మీరు ఆఫ్ చేసుకోవచ్చు, మళ్ళీ ఎప్పుడైనా చూడాలనుకున్నప్పుడు ఆన్ చేసుకోవచ్చు. అట్లా మనకు ఆప్షన్ అయితే ఉంటుంది కదా. సో అట్లా అనమాట. చాలామంది అడుగుతున్నారు మేము కూడా మీలాగే స్టడీ ఛానల్ రన్ చేస్తాం అక్క, ఇంకా మేము బయటికి వెళ్ళలేము, ఏం చేయలేము, అట్లనే ఇప్పుడు జాబ్స్ ఏం రావట్లేదు, చిన్న చిత్క జాబ్ చేయాలంటే అంటే ఓవర్ టైం పీరియడ్ అది మేము తట్టుకోలేకపోతున్నాము, పిల్లలు ఉన్నారు అని అనుకునే వాళ్ళు కనుక మేము అంటే సేమ్ నాలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను. కానీ సక్సెస్ మాత్రం వెంటనే రాదు. ఒకవేళ బై అంటే గాడ్స్ గ్రేస్ వల్ల మనకు కానీ ఒక 2-3 నెలల్లోనే ఛానల్ మానిటైజేషన్ అయితే ఓకే, ప్రాబ్లం లేదు. కానీ నాకైతే చెప్పాను కదా, నాకు 3 years పట్టింది ఛానల్ మానిటైజేషన్ అయ్యి. నాకు ఫస్ట్ పేమెంట్ తీసుకునేసరికి నాకు ఫస్ట్ పేమెంట్ నేను 2024 లాస్ట్ ఇయరేనండి నేను తీసుకుంది, 2024లో తీసుకున్నాను. ఛానల్ మానిటైజేషన్ అనేది 23లో, కానీ నేను ఛానల్ పెట్టిన 4 yearsకి నేను ఫస్ట్ శాలరీ తీసుకున్నాను. ఎగ్జాక్ట్లీ 4 yearsకి నేను 2021లో 3 yearsకి, సారీ 3 yearsకి 2021 మార్చ్లో నేను ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. కానీ నేను పేమెంట్ తీసుకుంది 2024లో. ఓకే, 3 yearsకి 3 yearsకి నేను ఫస్ట్ పేమెంట్ అయితే తీసుకున్నాను అనమాట.
2 ఇయర్స్కి నాకు మానిటైజేషన్ అయింది. సో ఒకటే ఇట్లనే గుర్తుపెట్టుకోండి, అంటే వెంటనే వచ్చే వాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ లేట్గా వచ్చినా సరే వస్తుంది అని అనుకునే వాళ్ళలో నేను అనమాట. నేను ఆ 2 ఇయర్స్ కనుక నేను కంటిన్యూస్గా వీడియోస్ పెట్టకుండా ఒక 2-3 నెలల్లోనే పెట్టి వ్యూస్ రావట్లేవు అని చెప్పేసి పక్కకు పెట్టేసే తీరుంటే ఇప్పుడు ఈ రోజు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు కాదు. So consistency is the main factor అనమాట. ఇక్కడ కన్సిస్టెంట్గా ఎవరి వీడియోస్ని కాపీ చేయకుండా మన వీడియోస్ని మన ఓన్ కంటెంట్ని నమ్ముకొని వీడియోస్ కనుక చేస్తే ఖచ్చితంగా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి అయితే యూట్యూబ్ అనేటువంటిది ఒక టైప్ ఆఫ్ ఇన్కమ్ లానే ఉంటుంది. ఇదైతే చెప్పగలుగుతాను. అంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న హైప్ బటన్ని క్లిక్ చేస్తే చిన్న చిన్న యూట్యూబర్స్కి మీరు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అంతేనండి, బాయ్.